Hello friends, welcome back to Popula Pette channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ నా స్టైల్లో బగారా రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ బగారా రైస్ మంచి ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటుంది. బగారా రైస్ తయారు చేసుకోవటానికి ముందుగా 2 కప్పుల బియ్యాన్ని శుభ్రంగా కడిగి నీళ్లు వేసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మసాలాని దంచుకుందాం. చిన్న రోలు తీసుకొని అందులోకి 4-5 లవంగాలు, 3 యాలకులు, దాల్చిన చెక్క, ఇంకా కొద్దిగా స్టోన్ ఫ్లవర్ని వేసుకొని మెత్తని పౌడర్లా దంచుకోవాలి. ఈ మసాలా పౌడర్ని వేసుకోవటం వలన బగారా రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మెత్తని పౌడర్లా దంచుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకున్న తర్వాత అందులోకి 1 టీ స్పూన్ షాజీరా, బిర్యానీ ఆకు, జాపత్రి, ఇంకా స్టార్ అనాస్ వేసుకొని అర నిమిషం పాటు వేయించుకున్న తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిర్చి ముక్కలను వేసుకుని ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బగారా రైస్ వెజ్ ఇంకా నాన్ వెజ్ కర్రీస్తో తింటే చాలా రుచిగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్స్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను వేసుకొని టమాటోలు సాఫ్ట్ అయ్యేంత వరకు మరొక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. టమాటోలు ఇలా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి ముందుగా దంచి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. లవంగాలు, యాలుకలు, దాల్చిన చెక్క ఇంకా స్టోన్ ఫ్లవర్ వేసి దంచుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసుకొని అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మసాలా పౌడర్ వేగిన తర్వాత కొద్దిగా పుదీనా ఇంకా కొత్తిమీరను వేసుకొని మరొక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పుదీనాని స్కిప్ చేయకుండా వేసుకోండి. పుదీనా వేసుకోవటం వలన రైస్కి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. పుదీనా ఇంకా కొత్తిమీర వేగిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని మరొక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలాలు మొత్తం బాగా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని వేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు బాస్మతి రైస్తో చేసుకునేటట్టయితే 1 కప్పు బియ్యానికి 1.5 కప్పుల నీళ్ళను వేసుకోండి. బియ్యాన్ని వేసుకొని అర నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి నీళ్లను వేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్తో చేస్తున్నాను కాబట్టి 1 కప్పు బియ్యానికి 2 కప్పుల నీళ్లను వేస్తున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత చివరగా కొద్దిగా కొత్తిమీరను వేసుకొని కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 విజిల్స్ రానివ్వాలి. 2 విజిల్స్ వచ్చి స్టీమ్ మొత్తం పోయిన తర్వాత రైస్ ఇలా బాగా ఉడికిపోయి ఉంటుంది. చూడండి, రైస్ కూడా బాగా పొడి పొడిగా వచ్చింది.
అంతే, ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి బగారా రైస్ రెడీ అయిపోయింది. ఈ బగారా రైస్ మంచి ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటుంది. ఈ బగారా రైస్ నాన్ వెజ్ కర్రీస్కే కాకుండా వెజ్ కర్రీస్లోకి కూడా చాలా బాగుంటుంది. చేయటం చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఇలా నా స్టైల్లో బగారా రైస్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇవాళ నేను ఈ బగారా రైస్కి కాంబినేషన్గా మటన్ గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం POPULA PETTE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.